హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ వాణి. ఇవాళ మనం ఈ వీడియోలో the killar part five వినబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు కానీ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, స్టోరీ వినేద్దామా? నాయక్ కోమా నుంచి తేరుకున్నాక అతని భార్యతో మాట్లాడుతూ విషయాలు తెలుసుకున్నాడు. ఇన్స్పెక్టర్ రామ్ గురించి చెప్పింది సీమ. ఇన్స్పెక్టర్ నిన్న వచ్చి నన్ను ఏవో ప్రశ్నలు అడిగాడు. అతను చెప్పిన విషయం నాకు అర్థం కాలేదు. ఈ రోజు వచ్చి మీతో మాట్లాడతానని అన్నాడు. మనకి పెద్ద గండం గడిచింది. అంత పెద్ద యాక్సిడెంట్ నుంచి కోమాలోకి వెళ్ళి తేరుకున్నాము. ఆ దేవునికి కోటి దండాలు. మీరు మళ్ళీ ఇలా మాట్లాడతారో లేదోనని ఎంతో భయపడ్డాను. సేఫ్గా బయటపడ్డారు, అదే చాలు నాకు. ఎవరికి ఎటువంటి హాని చెయ్యని మీకు ఇలా జరగడం ఏంటో అని సీమ అంది. మనం వచ్చిన బిజినెస్ ట్రిప్ ఇలా అయిందని నేను బాధపడుతున్నాను అన్నాడు నాయక్. బిజినెస్ది ఏముందండి, మళ్ళీ డెవలప్ చేసుకోవచ్చులేండి. ఇప్పటి వరకు మన గురించి ఎవరికీ చెప్పలేదండి అని మాట్లాడుతూ ఉండగా, హలో, లోపలికి రావచ్చా అని ఇన్స్పెక్టర్ రామ్ అడిగారు. ఇన్స్పెక్టర్ గారు రండి, నిన్న వచ్చారంట, చెప్పండి, ఏదో మాట్లాడాలన్నారు. ఓకే అలాగే, కారిడార్లోకి వెళ్ళి మాట్లాడదాం ఇన్స్పెక్టర్ రామ్ అని నాయక్ అంటాడు. ఒక కేసు గురించి మీతో మాట్లాడాలి. ఈ మధ్య సీరియల్ హత్యలు జరుగుతున్నాయి. అందులో ఒక అమ్మాయి డీటెయిల్స్ వెరిఫై చేస్తే కేర్ ఆఫ్ మీ పేరు ఉంది. ఆ అమ్మాయి ఎవరో నాకెలా తెలుస్తుంది? నాకు ఒకే అమ్మాయి చదువుకుంటోంది అన్నాడు నాయక్. నాయక్ ముఖంలో ఏదో దాస్తున్నట్లు అనిపించింది రామ్కి. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. రామ్కి నాయక్ చెప్పిన సమాధానం అంతగా కనెక్ట్ అనిపించలేదు. తన గురించి ఇన్ఫర్మేషన్ గట్టిగా అడగడం ఇప్పుడు కరెక్ట్ కాదని అనుకున్నాడు. ఒకవేళ అడిగినా చెప్పడేమో అనిపించింది. నాయక్ గురించి ఎంక్వైరీ చేయాలని అనుకున్నాడు. నాయక్ గురించి ఎంక్వైరీ చేయగా అతని బెస్ట్ ఫ్రెండ్ నందా గురించి తెలిసింది. నందా మరియు నాయక్ మంచి మిత్రులు. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకొని ఒకటే బిజినెస్ గోల్స్ ఉన్న మంచి ఫ్రెండ్స్. రామ్ ఎంక్వైరీ చేయగా నందా బెంగళూరులో ఉన్నట్లు తెలిసింది. నందా అండ్ నాయక్ మంచి ఫ్రెండ్స్, బిజినెస్ పార్ట్నర్స్ కూడా. నాయక్ డబ్బు పెట్టగల సత్తా ఉంటే నందా మంచి తెలివితేటలతో బిజినెస్ ముందుకు తీసుకుని వెళ్ళేవాడు. చాలా సంవత్సరాల వరకు వారి బిజినెస్ గొప్పగా సాగింది. ఇద్దరూ డబ్బు బాగా సంపాదించారు. కానీ ఇప్పుడు నందా విడిపోయి వేరే బిజినెస్ చేస్తున్నాడని తెలిసింది రామ్కు. నాయక్ గురించి ఎక్కువగా తెలిసేది నందాకే. అంత మంచి ఫ్రెండ్స్ ఎందుకు విడిపోయారో? ఏది ఏమైనా నందాను కలిస్తేనే అన్ని విషయాలు తెలుస్తాయని రామ్కు అనిపించి బెంగుళూరు బయలుదేరాడు. అక్కడకు చేరుకున్న రామ్కు నందా ఆఫీస్లో అతనిని కలవడానికి వెళ్ళాడు.
అందమైన గాజు అద్దాలతో మెరిసిపోతున్న పెద్ద ఆఫీస్ అది. అది నందా సొంత ఆఫీస్ అని తెలిసింది. రిసెప్షన్ దగ్గర వెయిట్ చేస్తున్న రామ్ను లోపలికి రమ్మన్నాడు నందా. హలో నందా గారు, I am Ram. Hello Ram sir, ఇక్కడకు రావడానికి కారణం తెలుసుకోవచ్చా? ఏం తీసుకుంటారు? Coffee, tea, drinks? No thanks. Nayak మీకు తెలుసా అని అడుగుతాడు. బిజినెస్ పర్సన్ నాయక్. అవును తెలుసు. ఇప్పుడు నాయక్ హాస్పిటల్లో ఉన్నారని మీకు తెలుసా అని అడగ్గా, మొన్ననే తెలిసింది కోమా నుంచి బయటకు వచ్చాడని. అంతకు మించి ఏం తెలియదు రామ్ గారు అని అంటాడు. ఏం లేదు నందా గారు, మీకు నాయక్ బాగా తెలుసు కదా, ఒకప్పుడు మేము బిజినెస్ పార్ట్నర్స్, ఇప్పుడు ఇప్పుడు మేము విడిపోయాము, నేను సపరేట్గా బిజినెస్ చేస్తున్నాను అని చెప్తాడు నందా. ఎందుకు విడిపోయారో తెలుసుకోవచ్చా? నాకు కొన్ని విషయాలు నచ్చక విడిపోయాము, ఏమిటో ఆ విషయాలు తెలుసుకోవచ్చా అని అడగ్గా, అది చాలా పెద్ద కథ సార్, మీకు అవసరం లేదనుకుంటాను. పర్వాలేదు చెప్పండి, మా ఇన్వి ఇన్వెస్టిగేషన్కు చాలా అవసరం అంటాడు రామ్. నాయక్ నేను మంచి ఫ్రెండ్స్. నాయక్ది మొదటి నుంచి డబ్బున్న కుటుంబం. వాళ్ళ నాన్నగారు బిజినెస్లో గొప్ప పేరు సంపా ఎప్పుడూ టాప్లోనే ఉండేవారు. బాగా ఆస్తి సంపాదించి నాయక్కు ఆఫీస్ బాధ్యతలు అప్పగించి ఆయన కన్ను మూశారు. అప్పటికి ఆ బిజినెస్ చాలా లాస్లో ఉండేది. ఆఖరి రోజుల్లో బిజినెస్ సరిగ్గా నడవక నష్టాల్లో ఉండేది. నాయక్ బిజినెస్ స్కూల్లో చదువుకోవడం చేత సొంతంగా బిజినెస్ చూసుకునేవాడు. కానీ కంపెనీ నష్టాల్లోనే ఉండేది. చదువు అయిపోయిన నేను ఒక చిన్న కంపెనీలో ఉద్యోగం చేసుకుంటున్నాను. నాయక్ తన బిజినెస్లో బిజీగా ఉండేవాడు. ఎప్పుడో కానీ కలవడం అయ్యేది కాదు మా ఇద్దరికి. కలిసినా ఎప్పుడు అమ్మాయిల గురించే ఎక్కువ మాట్లాడేవాడు. బిజినెస్ గురించి ఎప్పుడూ నా దగ్గర చెప్పేవాడు కాదు. నేను పెద్దగా ఎప్పుడూ అడగలేదు. అలా నేను నా ఉద్యోగంలో చిన్నగా ఎదుగుతూ వస్తున్నాను. మా ఇంట్లో మా అమ్మ నాకు పెళ్లి చేసి తన బాధ్యత తీరిపోతుందని అంటే ఆనందంతో అమ్మకు ఓకే చెప్పాను. అమ్మ చాలా సంతోషించి ఉన్న నాలుగు మంచి సంబంధాల గురించి నాకు చెప్పింది. అందమైన అమ్మాయి అయిన లత అయితే నాకు చాలా బాగుంటుందని అనిపించింది. వెంటనే అమ్మకు చెప్పి ముహూర్తాలు పెట్టించాను. పెళ్లి చూపులలో నేనంటే చాలా ఇష్టమని చెప్పింది లత. నాయక్కు ఈ హ్యాపీ న్యూస్ చెబుదామని ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవలేదు. పెళ్లి కార్డ్స్ కూడా అచ్చయ్యాయి. ఒకరోజు నాయక్ నాకు కాల్ చేశాడు. నా పెళ్లి విషయం చెప్పగానే ఒక పక్క సంతోషించినా ఎందుకో చాలా ఫీల్ అయ్యాడు. వెంటనే నన్ను ఎప్పుడూ కలిసే చోట కలవాలని అన్నాడు.
మేము కలిసే చోటు కలిశాము. ఆ రోజు నాయక్ మందు కొంచెం ఎక్కువగానే తీసుకొని తన మనసులో మాట చెప్పేశాడు. నాకు పెళ్లి కుదిరిందని చెప్పి లత ఫోటో చూపించాను. అమ్మాయి చాలా అందంగా ఉంది అని చెప్పి, నువ్వు చాలా అదృష్టవంతుడువు, నీ జీవితం అంతా ఇంకా హ్యాపీస్ రా అన్నాడు నాయక్. నువ్వు నువ్వు కూడా పెళ్లి చేసుకో నాయక్, కావాలంటే నేను ఆగుతాను, ఇద్దరు ఒకేసారి పెళ్లి చేసుకుందాం, మంచి అమ్మాయిని చూడమంటావా అని అన్నాను. ఉన్న ఒక్క నాన్న పోయారు, ఇప్పుడు నా గురించి ఎవరూ పట్టించుకుంటారు చెప్పు. నేను చూస్తానురా నీకు మంచి పెళ్లి సంబంధం అని అనగా, నా బిజినెస్ బాగా డెవలప్ అయ్యాకే నా పెళ్లి, అప్పుడే నాకు సంతోషం రా నందా, అంతవరకు నో, దానికి నన్నేం చేయమంటావు చెప్పు అని అన్నాను. నువ్వు చాలా తెలివైన వాడివి కదా, నాతో చేతులు కలిపితే ఇద్దరము బిజినెస్ డెవలప్ చేద్దాం, పార్ట్నర్గా నీకు వాటా ఇస్తాను, ఏమంటావు నందా అన్నాడు నాయక్. ఫ్రెండ్ కోసం ఏమైనా చెయ్యాలనుకుని ఓకే అన్నాను. డబ్బుల గురించి ఏమీ ఆలోచించలేదు. ఇంటికి వచ్చిన నేను ఆ విషయం మా అమ్మతో చెప్పాను. నాకు అమ్మైనా ఉంది, కానీ నాయక్కి ఎవరూ లేరు. అందుకే అమ్మ కూడా ఒప్పుకుంది. వెంటనే ఉద్యోగం మానేసి నాయక్కు హెల్ప్ చేయాలని నిర్ణయించుకున్నాను. ఆ రోజు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, నా ఫ్రెండ్స్తో కలిసి బిజినెస్ చేస్తాను కదా అని. Thanks for watching friends. Next పార్ట్ని త్వరగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్.